పెసరపప్పు కొబ్బరి పచ్చడి. ముందుగా కొద్దిగా పెసరపప్పును తీసుకుని నీటిలో 15 నిమిషముల పాటు నానబెట్టుకుని అట్టే పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి చెక్కను తీసుకుని ముక్కలుగా చేసుకుని మిక్సీలో కొబ్బరి కోరు కింద ఆడుకుని అట్టే పెట్టుకోవాలి. 6 పచ్చిమిరపకాయలను కూడా తీసుకుని ముక్కలుగా చేసుకుని ఈ పచ్చిమిరపకాయ ముక్కలను, పెసరపప్పును, కొబ్బరి కూరను మిక్సీలో మెత్తగా ఆడుకుని వేరొక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోవాలి. తరువాత పొయ్యి వెలిగించి మూకుడు పెట్టి ఆ మూకుడులోనికి కొద్దిగా నెయ్యి నూనె వేసి ఇంగువ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి పోపు వేయించుకొని ఈ మిక్సీలో ఆడుకున్న పచ్చడిలో కలపవలెను. చివరగా కాసినంత ఉప్పు, ఒక నిమ్మకాయని రెండు రెండు చెక్కలుగా చేసిన రసము, కొద్దిగా కొత్తిమీర ఆ పచ్చడిలో కలుపుకుంటే చాలా బాగుంటుంది.